Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈ రోజు వీడియోలో ఎగ్ మ్యాగీ తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. ఎప్పుడు సూప్ తోనే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ను వేయండి. వాటర్ కొద్దిగా హీట్ అయ్యాక టూ సెట్స్ మ్యాగీని వేయండి. మ్యాగీని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించండి. మ్యాగీ ఈజీగా ఉడికిపోతుంది. మ్యాగీ ఇలా ఉడికాక ఒకసారి చెక్ చేసి పకోడీల జల్లితో బౌల్లోకి తీసుకోండి. తర్వాత ప్యాన్లో ఉన్న వాటర్ని తీసేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక టూ ఎగ్స్ను వేయండి. ఎగ్ని వేయగానే కలపకుండా ఒక ఫైవ్ సెకండ్స్లో ఫ్లేమ్లో ఉంచి తర్వాత కలపండి. ఎగ్ బాగా ఫ్రై అయ్యాక ఉడికించిన మ్యాగీని వేసి ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ సోయా, ఒక స్పూన్ చిల్లీ పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, తగినంత కారం, మ్యాగీ మసాలాను వేసి మసాలాలు అన్నీ బాగా కలిసేలా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక మ్యాగీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎగ్ మ్యాగీ రెడీ. నా వీడియో గనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel.